రైతు మిత్రులకు, వ్యవసాయ ప్రేమికులందరికీ నమస్కారం. Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మన ఎమ్మిగనూరు మార్కెట్లో మరి రెండు కూడా ప్రస్తుతానికి మంచి సైజులో కనిపిస్తున్నటువంటి కిలా పేరు. ఎన్ని పళ్ళునా?
రెండు పళ్ళు, నాలుగు పళ్ళు.
రెండు పళ్ళు ఉందా ఒకటి? ఫ్రెండ్స్, మరి ఎడం పక్కన నాలుగు పళ్ళలో, కుడి పక్కన కేవలం రెండు పళ్ళలో ఉందట. దూడలు అయితే Big size దూడలనే చెప్పుకోవచ్చు. మంచి సైజు ఉన్నాయి. కానీ రేట్ ఏం చెప్తున్నారు ఇక్కడ? 1,80,000 ఫ్రెండ్స్, మరి 1,80,000 చెప్తున్నారు. సాయినా దూడ సాయినా సేద్యం పనులు ఏ పని కానీ సేద్యం గ్యారంటీనా?
గ్యారంటీ.
ఎక్కడి నుంచి వచ్చారు?
కోసిగి.
కోసిగి వాసెస్లు, కోసిగి మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి.
93.
93.
92.
92. 08. 55 26. ఇంటికాడికి కోసం గెలలు కట్టి చూసి రేట్ మాట్లాడచ్చు. రైట్. నమస్తేనా. ఒకటి రెండు పళ్ళలో కాను, ఒకటి నాలుగు పళ్ళలో ఉన్నటువంటి ప్రస్తుతానికి కాడి వివరాలు అయితే ఈ విధంగా ఉన్నాయి. చిన్న రైతు సోదరులు నేరుగా మాట్లాడుకోవచ్చు. సంత వచ్చేసి ప్రతి ఆదివారం అరుదుగా సాగే మన ఎమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంత. Thanks for watching. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి. రైట్. ఓకే.